అమ్మా మీ పక్కన వాళ్ళు చెప్పండి, ఫలించమంటారా లేకపోతే ఆదివారం ఎప్పుడన్నా ఆఖరి ఆదివారం ఫస్ట్ ఆదివారం వచ్చి నిద్రపోండి అని చెబుతారా? అవునా? ఫస్ట్ ఆదివారం రండి, అందరూ నిద్రపోండి, హాయిగా పైన ఫ్యాన్ తిరుగుతుంది, కింద చల్లగా ఉంది, నిద్రపోండి హాయిగా. అవునా? అట్లా కాకుండా దేవునిలో మనం ఫలించాలి. ఆమె చెప్పండి హల్లెలూయా. దేవునితో మనం జీవిస్తే, నేను I just want give you another 5 minutes and will have the Lord supper. ప్రభు బల్ల మనం పాల్గొంటాం. ఒక 5 minutes మనం చూసి ఇక్కడ ఈ మాటలు మనం గమనించాలి. పిల్లలు, నేను I just want give you ప్రకటన గ్రంథము 10:11 మాట చూడండి. సంబడి రీడ్, త్వరగా త్వరగా. ప్రకటన గ్రంథము 12. వారు గొర్రె పిల్ల రక్తమును బట్టి, ఓ my God, ఇంకా తెలియదా? 12:11.
వారు గొర్రెపిల్ల రక్తము
వారు గొర్రె పిల్ల రక్తమును బట్టి
తామిచ్చిన సాక్ష్యమును బట్టి
తామిచ్చిన సాక్ష్యమును బట్టి వారిని జయించున్నారు.
వారిని జయించి ఉన్నారు.
కానీ
మరణము వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు
మనం మన ప్రాణాన్ని ప్రేమించే వారిగా ఉండకూడదు. ఆమె చెప్పండి హల్లెలూయా. అమ్మ రెండు చేతులు తీసుకురాలేదా? కొంతమంది ఒకటే చెప్తున్నారు. రైట్, మీ ఓటు నాకేయండి అన్నట్టు చెప్తున్నారా? రైట్. ఇక్కడ వాక్యంలో మనము గత దినములో కూడా మనం వాక్యం చూస్తూ వస్తున్నాం. రెండవ పేతురు 5:8 ఈ విధంగా రాయబడినది. రెండవ పేతురు 5:8 త్వర త్వరగా చూడాలి. నేను త్వరగా ముగిస్తాను. పీటర్ ఫస్ట్ పీటర్ 5
నిబ్బరము బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి.
8 రా, కరెక్టేనా? నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకుగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదురా అని వెదకుచూ తిరుగుచున్నాడు.
మీ విరోధి అయిన అపవాది
ఇక్కడ ఒక మాట గమనించాలి. నిబ్బరము కలిగి ఉండాలి, మెలకువగా ఉండాలి, అపవాదిని ఏం చేయాలి? ఎదిరించాలి. ఆ విధంగా అపవాది మన దగ్గర నుంచి, అంటే మనము నిబ్బరము కలిగి ఉండటం అంటే ప్రార్థన శక్తి కలిగి ఉండాలి, ప్రార్థన పట్టుదలతో చేయాలి, నిబ్బరమైన బుద్ధి కలిగి ఉండాలి. కీర్తన 119:9, కీర్తన గ్రంథము 119 అధ్యాయము 9 వచ్చిన విధంగా వ్రాయబడినది. 119:9. అమ్మ దొరకదు, ఇంకా దొరకదు ఇది.
యవనస్తులు దేని చేత తమ నడత
యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకొందురు?
ఈ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా.
ఇక్కడ గమనించాలి పిల్లారా, దేవుడు మనతో చక్కని హెచ్చరిక చేస్తున్నాడు. యవనస్తులు దేని చేత తమ నడతని శుద్ధిపరచుకొందురు? వాక్యాన్ని. Everyday we should read word కదండి, వాక్యాన్ని చదవాలి. By taking heed thereto according to the word. నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకునే చేతనే కదా. చదమ్మా. ఏమన్నాడు?
నా పూర్ణ హృదయముతో
నా పూర్ణ హృదయముతో నేను వెతికి ఉన్నాను,
నన్ను నీ ఆజ్ఞలను విడిచి
నన్ను నీ ఆజ్ఞను విడిచి తిరగనీయకము,
నీ ఎదుట నేను పాపము చేయకుండా
నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు
నా హృదయంలో నీ వాక్యం నుంచుకొని.
నా హృదయములో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను. వాక్యం ఉంచుకోవాలి. ఎక్కడ ఉంచుకోవాలి వాక్యము? తల కింద పెట్టుకుంటారు కొంతమంది బైబిల్ కదండి, తల కింద పెట్టుకుని నిద్రపోతారు, వాక్యం ఉంచుకున్నానని చెప్తారు. What nonsense. వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకోవాలని దేవుడు తెలియచేస్తున్నాడు. మన జీవితంలో వాక్యం ఉంటే నిన్ను స్వతంత్రంగా చేస్తుంది. హెబ్రీ 4:12, హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనములో. అమ్మా ఇటోళ్ళు తీయట్లేదు ఏందయ్యా, అందరు ఇటోళ్ళు తీస్తున్నారు.
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమైన బలము గలదై రెండంచెలు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగును విభజించు.
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచుల వల ఎటువంటి ఖడ్గము కంటిన వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినట్టు మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను. మన హృదయంలో ఏం ఆలోచన చేస్తున్నామో మనకు తెలియదు. మనం బయట కనపడతా ఉంటాం కానీ మనసులో ఏదో ఆలోచన చేస్తున్నామో మనకి ఎవరికీ తెలియదు. కానీ ఎవరికి తెలుసు? ఎవరికి తెలుసు చెప్పండి? దేవునికి తెలుసు. అపవాది అనుకుంది, నేను సర్వోన్నతుని దేవుని సింహాసనం మీద కూర్చుంటాను అనుకుంది, సభాపర్వతం ఎక్కుతాను అనుకుంది. దాన్ని ఒక మూలన పార తోసేశాడు, కింద తోసివేశాడు. అపవాది తన యొక్క అధికారాన్ని కోల్పోయింది లూసిఫర్. మనం చాలా జాగ్రత్తగా దేవునికి లోబడాలనే మాటను ఇక్కడ దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు ప్లారా. గలతీ 5:16 ఇంతకుముందు కూడా మనం చూసాం కదండి. గలతీ 5:16 22 చూసాం కానీ 5:16 చూడండి ఒక మాట. ఇక్కడ ఏమంటాడంటే, నేను చెప్పని దేవనగా ఆత్మానుసారముగా నడుచుకొనొద్దు.
ఆత్మానుసారంగా
పిల్లరా, శరీరానుసారముగా చర్చిలో ఉన్నంతసేపు పాస్టర్ గారు చెప్పిన వాటికి జై కొడతాం కదా. చర్చి ఆ గోడ దాటిన తర్వాత పాస్టర్ గారు లేడు, మళ్ళీ నెల తర్వాత అందరు కలుస్తారు. What non sense కదండి. నెల రోజుల తర్వాత మనం కలుస్తామా? వారం వారం కలవాలా చెప్పండి? ఎప్పుడెప్పుడు రావాలి దేవుని సన్నిధికి? నెల రోజులకు ఒకసారా లేకపోతే వారానికి ఒకసారా చెప్పండి తల్లి.
నెలకు ఒకసారి కదా. ఓ my God, వారానికి ప్రతి వారము దేవుని సన్నిధిలో, దేవుని సన్నిధిలో కదండి. 17 వచనం, శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధముగా అపేక్షించును, ఇవి ఒక దానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి గనుక మీరేమి చేయింతురో వాటిని చేయకుందరు. ఇప్పుడు మనం గమనించాలి, మనం what we want to do we are unable to do. వాస్తవానికి ప్రతి ఆదివారము దేవుని సన్నిధిలో విశ్రాంతి దినం రావాలి. That is what we should do, but we are unable. మనం అది చేయాలి, కానీ అది చేయలేకపోతున్నాం. అక్కడ అందుకే అంటున్నాడు కదా, మీరేమి నిశ్చయింతురో వాటిని చేయకుందురు. మనము దేవుని సన్నిధిలో ఏదైతే దేవుడు చెప్పాడో ఆ పని చేయాలి, కానీ వేరే పనులు చేస్తున్నట్టుగా ఇక్కడ దేవుని యొక్క లేఖనము మనకి హెచ్చరిక చేస్తుంది. పిల్లారా, 1 కొరింథీ 10:13 ఈ విధంగా వ్రాయబడినది. 1 కొరింథీ 10 అధ్యాయము 13 వచ్చిన త్వర త్వరగా అయ్యా ఈ పక్కోళ్ళు చదువు అమ్మా, ఈ పక్కోళ్ళు చదవని అమ్మా, వాళ్ళు కూడా ఒక పాయింట్ రాని అమ్మా, వాళ్ళు కూడా కొన్ని మార్కులు రావాలి కదా.
సాధారణంగా మనుషులు
ఇటు పక్కోళ్ళు అయ్యా చదవండి అయ్యా, మగపిల్లల నుంచి చదవండి, అందరు ఆడపిల్లల నుంచి చదువుతున్నారా? క్రికెట్లో మీకు కూడా 125 లక్షలు రావాలి కదయ్యా. నిన్న 125 కోట్లు వచ్చినాయి కదా క్రికెట్ టీంకి, రాలేదా? ఓ my God, ఎవరు లేరా ఇక్కడ? సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు. కొన్నిసార్లు అపవాదులను శోధించింది పాస్టర్ గారు, నాకు ఈ బాధ కలిగింది పాస్టర్ గారు. We are telling so many reasons. సాధారణముగా మనుషులు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపడనీయడు. అంతేకాదు, సహింపగలుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకునే మార్గము కలిగి చేస్తాడు. He want to give us that you may be able to bear it. ఆ శోధనని మనం జయించగలుగుతాం. హల్లెలూయా. శోధనలను జయించిన సో భాగ్యవంతుడవో, శోధనలను జయించిన సో భాగ్యవంతుడవో, జీవ కిరీటం మోయువేళ, జీవ కిరీటం ఎంత సంతోషమో, శోధిపోవలదో మనసా సోలిపోవలదో, సోలిపోవలదో మనసా సోలిపోవలదో, గలదో. హల్లెలూయా. ఆది కాండము 39 అధ్యాయం త్వరగా. ఆది కాండము 39. అమ్మ ఎంతమంది తీశారు? అమ్మ తీయండిరా. 39:11 వచ్చిన.
అట్లుండగా ఒకడును అతడు తన పని మీద ఇంటి లోపలికి వెళ్ళినప్పుడు ఇంటి మనుషులలో ఎవరునూ అక్కడ లేరు. అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకొని తనతో శయనింపమని చెప్పగా, అతడు తన వస్త్రము ఆమె చేతిలో విడిచి,
ఇక్కడ ఈ సందర్భం మనకు తెలుసు ప్లారా. ఇక్కడ ఐగుప్తు దేశంలో పోతీఫర్ ఇంట్లో ఉన్నటువంటి యోసేపు గురించి మాట్లాడుతూ ఉన్నది ఇక్కడ చరిత్ర. యోసేపుని అన్నదమ్ముళ్ళు తృణీకరించారు కదండి, గోతిలో వేయబడ్డాడు, చెరసాల్లో ఉన్నాడు, పోతీఫర్ ఇంట్లో ఉన్నాడు. కానీ అతనికి శోధన వచ్చింది. శోధన రాలేదా? ఆమె చెప్పండి హల్లెలూయా. అమ్మ రెండు చేతులు చెప్పండి అమ్మా, కొంచెం నిద్రపోతుంది. చాలామంది నిద్రావస్థలో ఉంటున్నారు, అవునా అయ్యా? అవునా కదా, మళ్ళీ చెప్పండి హల్లెలూయా. రైట్. ఇట్లుండగా ఒక్కనాడు అతడు తన పని మీద ఇంటి లోపలికి వెళ్ళినప్పుడు ఇంటి మనుషులు ఎవరు అక్కడ లేరు. అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకొని అతనితో శయనించమని, తనతో శయనించమని చెప్పగా అతడు తన వస్త్రము ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటికి పారిపోయాను. అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచి తప్పించుకొని ఆమె చూచినప్పుడు, ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి ప్రేర. శోధన అనేది ప్రతి వారి జీవితంలో వస్తుంది. ఎక్కడున్న ప్రతి వారికి శోధన వస్తుంది. శోధన రాదని చెప్పట్లేదు. ఒకవేళ పాస్టర్ గారు, నేను కూడా, ఇక్కడ ఉన్న మీరు విశ్వాసులు, యవనస్తులు, చిన్నపిల్లలు, ఉపవాసం ఉన్న రోజు ఆడ దావతులు మటన్ పెడతారు తెలుసు కదా. అప్పుడు ఏమవుతుంది? అప్పుడు శోధన వస్తుంది రాదా? శోధన వస్తుంది. చాలా జాగ్రత్తగా నిన్ను నన్ను దేవుడు మనల్ని ఒక గొప్ప పాత్రగా, he want to make us a good position, so that we have to very careful. శోధన వచ్చినప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలని దేవుని యొక్క లేఖనం ద్వారా దేవుడు మన హెచ్చరిక చేస్తున్నాడు. యాకోబు 4:7 ఈ విధంగా రాయబడినది. యాకోబు పత్రిక 4 అధ్యాయము 7వ వచనం విధంగా రాయబడినది.
కాబట్టి దేవునికి లోబడుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును.
ఇక్కడ గమనించాలి ప్లారా, దేవుని యొక్క లేఖనము మనకు తెలియచేస్తుంది 4:7లో. కాబట్టి ఆ ఏమన్నాడు? దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడి మీద నుంచి పారిపోతాడు.
అప్పుడు వాడు పారిపోవును.
Who can కదండి, who can tell what God can do, who can tell his love for you, in the name of Jesus, Jesus, Satan will have to flee కదా. And he will flee from you. వాడి నీ ఎద్దు నుంచి పారిపోతాడు. ఎప్పుడు? సాతాన్ని మన కదా, మన చేతిలో రిమోట్ ఉంటుంది, మనం వాక్యం పెట్టరా వాక్యం పెట్టరా అంటుంది కదా వాళ్ళ అమ్మమ్మ నాయనమ్మ చెప్తుంది, వాక్యం పెట్ట ఈడు వాక్యం పెడతాడు ఈడు.
రిమోట్ చేతిలో ఉంటుంది కదా, వాక్యం తర్వాత రే పక్కన జరుగు అంటారు కదా. దేని కొరకు? సీరియల్ కొరకు. వాక్యం ఆన్ చేసినప్పుడు మాత్రం వాక్యం పెడతారు. వాక్యం పెట్టిన తర్వాత ఇక చాలేరా పద్దాక ఏ వాక్యం చూస్తావు, ఆదివారం పాస్టర్ గారు చెప్తాడు, ఇక్కడ నువ్వు చెప్తున్నావు, ఇక చాలే ఆపు, ఆ సీరియల్ పెట్టు, దీన్ని ఏం జరిగింది నాకు అర్థం కావట్లేదు. అది ఏమైందో పాపం, అది అక్కడ దాకా వచ్చింది, అది ఆగిపోయింది కదా. ఎంత పరేషాన లోకానికి. శోధనలు మనం ఏం చేయాలి? జయించాలి. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడి మీ యొద్ద నుండి, and he will flee from you. Resist the devil. సాతాన్ని ఆపాలి. ఆమె చెప్పండి హల్లెలూయా. చెప్పండి, ఆ సాతాన్ని ఆపాలని చెప్పండి. రైట్. సాతాని క్రియల్ని మనం ఆపాలి. సాతాను మనల్ని శోధిస్తున్నప్పుడు కదా, బైబిల్ చదవాలి, ప్రార్థన చేయాలి. ఎన్ని చిన్న చేయి, ప్రార్థన చేసేటప్పుడు బైబిల్ చదివేటప్పుడు లేటుగా వస్తాం చర్చికి, వేరే టైంలో ఫస్ట్ కూర్చుంటాం. అంతకుముందు పాస్టర్ గారు కూడా అన్నాడు కదా, దావత్ జరిగితే మాత్రం ఫస్ట్ ఎక్కడ ఉంటామయ్య గారు? అవునా, ఫస్ట్ ఎక్కడ ఉంటాం? భోజనం చేసే దగ్గరే ఉంటారంట. My God, ఎంత పరిశానం ఉంది లోకంలో. అవునా? ఇప్పుడు కూడా లేట్ అవుతుందని నేను ఇంకా కొన్ని నిమిషాలు మాట్లాడుతున్నా. అవునా? మీరు అవునా కదా? హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. అది లేట్ రాకపోతే నేను మిమ్మల్ని తొందరగానే కథ చేసి ఉండేది నేను. రైట్, మిమ్మల్ని కథ చేయలే. రైట్, చదవండి అమ్మా, చదవండి, చూడండి రా, ఇంకొక మాట చూడండి. రైట్, 1 కొరింథీ 10:13. రైట్, 1 కొరింథీ 10:13 చదవనా? ఎవరు చదవట్లేదు ఇంకా? ఓ my God. సాధారణ చదివాం కదా, చదవండి నాన్న. మళ్ళీ ఒకసారి.
సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప
మనుష్య కలిగిన శోధన తప్ప ఏది మీకు సంభవింపలేదు, దేవుడు నమ్మదగినవాడు,
నమ్మదగిన వాడు. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని
శోధింపనీయుడు కనుక. అయితే కాక, అంతేకాదు, చదువునాన్న, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గము తెలియచేస్తాడు. శోధన వస్తుంది, శోధనతో పాటుగా తప్పించుకునే మార్గము కూడా దయచేస్తాడు. He will give us to escape the temptation. శోధన నుంచి తప్పించుకునే మార్గాన్ని దేవుడు మనకు తెలియచేస్తాడు. పేర మనం చాలా జాగ్రత్తగా ఉండాలని దేవుని యొక్క లేఖనంలో నేను మిమ్మల్ని హెచ్చరిక చేస్తున్నాను. మత్తయి 6:13, ఇంకా ముగించబోతున్నాను. మత్తయి 6:13 నాన్న ఇంకా చదువు తెలియదా? మత్తయి సువార్త 6 అధ్యాయము మనకి తెలిసిన వాక్యమే. మనుష్యు మమ్మల్ని శోధనలోనికి తేక ఏం చేయాలి?
దుష్టు నుండి
ప్రతిరోజు ప్రార్థన చేయాలి. ఈ ప్రార్థన, మమ్మల్ని శోధనలోకి తేవద్దు ప్రభా కదా. అక్కడ ఇంగ్లీష్ చెప్తాడు, and lead us not into temptation but deliver us from evil. దుష్టుల నుంచి మమ్మల్ని తప్పించు. Lead us not into temptation, శోధనలో మేము ప్రవేశించకూడదు.
శోధనలు జయించడానికి దేవుడు మనకు ఒక అవకాశం ఇస్తున్నట్లుగా దేవుని యొక్క లేఖనం మనకి తెలియచేస్తుంది. అక్కడే మత్తయి సువార్త 26:41 ఈ మాట రాయబడినది. మత్తయి సువార్త 26:41. అమ్మా దొరకలేదా? మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి, ఆత్మసిద్ధమే కానీ శరీరము బలహీనమని పేతురుతో చెప్పాడు. లేరా, మనము కొన్నిసార్లు మరి మన యొక్క బలహీనతలో ఉండకూడదు కదా. పేతురు, యోహాను, యాకోబులు ఆ యొక్క పర్వతం మీదకి ఎక్కారు. యేసుక్రీస్తు వారితో ప్రార్థన చేస్తున్నారు. గెత్సెమనే తోటలో ఉన్నారు. When they are in the garden of Gethsemane, Gethsemane తోటలో ఉన్నప్పుడు everybody is praying, even Jesus Christ also praying. యేసుక్రీస్తు వారు ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఆయన ఒకసారి ప్రార్థన చేసి తండ్రికి మొక్క మొదలుపెట్టి, తండ్రి నీ చిత్తమైతే ఈ పాత్రను ఆయన నుంచి తీసివేయమని చెప్పాడు. మళ్ళీ వచ్చాడు, వాళ్ళు ముగ్గురు నిద్రిస్తున్నారు. మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని ఆత్మసిద్ధమే కానీ శరీరము బలహీనమని పేతురు చెప్పి మరలా రెండవ మారు వెళ్ళి, నా తండ్రి నేను దీన్ని త్రాగితేనే కానీ ఇది నా నుండి తొలగిపోవటానికి సాధ్యము కాని యెడల నీ చిత్తమే సిద్ధించునుగా కానీ వచ్చి ప్రార్థన తిరిగి వచ్చి వారు మరలా నిద్రించి చూసి ఏలైనగా వారి కన్నులు భారముగా ఉన్నాయి. ప్రార్థన చేయమంటే చాలు సాతాను ఇక్కడ కూర్చుంటుంది కదా, ప్రార్థన ఇక్కడ కూర్చుంటుంది, నెత్తి మీద కూర్చుంటుంది, నిద్ర పంపిస్తుంది, నిద్రపో నిద్రపో జోలేస్తూ ఉంటుంది కదా, జోలు పాడుతూ ఉంటుంది. We should be very alert when we are in prayer. ప్రార్థన సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని దేవునికి లేఖనం ద్వారా దేవుడు మనకి హెచ్చరిక చేస్తున్నాడు. యోహాను 17:9 ఈ విధంగా రాయబడింది. ముగిస్తున్నాను. ఇంకా వన్ మోర్ వర్స్. యోహాను సువార్త 17:9 చదవండి నాన్న.
నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను, లోకము కొరకు ప్రార్థన
నేను వారి కొరకు ప్రార్థన చేయించున్నాను, లోకము కొరకు ప్రార్థన చేయటం లేదంటే విశ్వాసులు శోధనలో పడకుండా ఉండాలని ప్రార్థన చేస్తున్నాడు. I pray for them, I pray not for the world but for them which thou hast given me, for they are thine. లోకము కొరకు ప్రార్థన చేయటం లేదు, నీవు నాకు అనుగ్రహించిన ఉన్నవారు నీ వారై ఉన్నందున వారి కొరకే ఏం చేస్తున్నాను? ప్రార్థన చేయొచ్చును. I'm praying for them. Even somebody is praying for here. All night ప్రేయర్లు ఇక్కడ ప్రార్థన చేస్తున్నారు, అమావాస్యలో ఇక్కడ ప్రార్థన చేస్తున్నారు, పౌర్ణమి రోజున ప్రార్థన చేస్తున్నారు. Why don't you take opportunity? మీరు ఎందుకు ప్రార్థన సమయం తీసుకోవట్లేదు? 12 వారాల గురించి శనివారం ప్రార్థన చేయాలంటే you are unavailable, you are not available. శుక్రవారము ఉపవాస ప్రార్థన, you are not available. What is the reason? మెలకువగా ఉండి ప్రార్థన చేయాలని దేవుని యొక్క లేఖనము మనకి హెచ్చరిక చేస్తుంది. 11వ వచనం కూడా ఏమన్నాడు అక్కడ? 11 ఏమమ్మా?
నేనికను
నేనికను లోకములో ఉండను కానీ వీరు లోకములో ఉన్నారు. నేను నీ యొద్దకు వచ్చినాను. పరిశుద్ధుడే తండ్రి, మనం ఏకమైన లాగిన వారును ఏకమైనట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము.
కాపాడు.
God want to pray and pleading behalf of us. మన పక్షముగా తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు. Because they are with me and we should not lose them. వారిని నేను కోల్పోను, నువ్వు వారిని కాపాడుతాను అని ప్రార్థన చేస్తున్నాడు. నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామందు కాపాడుతుని, నేను వారిని భద్రపరిచితిని కనుక లేఖనం నెరవేరినట్లు నాశనపుత్రుడు తప్ప వారిలో మరి ఎవడను నశింపలేదు. ఒక్క వ్యక్తి ఎవరో ఒకరు నాశనపుత్రుడు, అపవాది, అబద్ధం ఆడుతుంది కదా, శోధన చేస్తుంది. మనం చాలా జాగ్రత్తగా ఉండాలని నేను ప్రభుపేట కోరుచున్నాను. లాస్ట్ అండ్ ఫైనల్ అక్కడే 17వ అధ్యాయము 14, 15, 16, 17 చదవండి. 14, వారికి నీ వాక్యం ఇచ్చినాను. అక్కడే 17, 14. నేను లోక సంబంధిని కానట్టు వారు లోక సంబంధులు కారు గనుక వారు లోకమును ద్వేషింతురు. నీవు లోకంలో నుండి వారిని తీసుకొని పొమ్మని నేను ప్రార్థించటం లేదు, కానీ దుష్టుల నుండి వారిని కాపాడమని అది ప్రార్థన చేయాలి మనం. ఈ శోధన తప్పించుకొని నేను వెళ్ళిపోతాను కాదు. కొంతమందికి శోధన రంగంలో నేను చచ్చిపోతా అంటారు. ఏదైనా బాధ వస్తే నేను ఈ లోకం నుంచి వెళ్ళిపోతా అంటారు. అట్లా కాదు. నీవు లోకం నుండి వారిని తీసుకోమని నేను ప్రార్థించడం లేదు, కానీ దుష్టుల నుండి వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాను. When we are getting temptation from the enemy Satan, we should be escape from the temptation. శోధన నుంచి మనం తప్పించబడాలని ప్రార్థన చేయాలని ఇక్కడ లేఖనం తెలియచేస్తుంది కదా. అంత మాత్రమే కాదు, 16, 17, నేను లోక సంబంధులు కానట్లు వారును లోక సంబంధులు కారు, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము. The word of God is truth. Sanctify them through thy truth, thy word is truth. సత్యమందు వారిని ప్రతిష్ఠించాలి. Because the word of God is truth. దేవుని వాక్యము సత్యము గలది. మనందరం తల్ల వంచుకుందాం, ప్రార్థన చేస్తాం. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో కొన్ని హెచ్చరికలు చేస్తున్నాడు. ప్రారంభం నీవు నేను మనందరం కూడా వాక్యానికి కట్టుబడి ఉన్నామా? వాక్యానికి లోబడుతున్నామా? You are so faithful. When you are so faithful, God is with you. దేవుడు నీకు నీ నమ్మకత్వాన్ని బట్టి దేవుడు నిన్ను కాపాడబోతున్నాడు. అందరూ కూడా తల్ల ఉంచుకుందాం. ఒకవేళ మోకాళ్ళు తీసుకొస్తే మోకాళ్ళు నుంచండి అమ్మా. కొంతమంది మర్చిపోయేస్తారని చెప్తున్నా. ఒకళ్ళు మోకాళ్ళు తీసుకొస్తే మోకరించండి అమ్మా.
నిద్రపోండి, పర్లేదు, మోకారించి నిద్రపోండి. ఎంతమందికి నిద్ర వస్తుంది? రైట్, అందరు కూడా ప్రార్థన చేస్తాం. ఆ నిద్రపోవాలని మోకరించమంటున్నా అది. ఎస్ అమ్మా, మోకాళ్ళు తీసుకురాలేదా కొంతమంది? ఓ my God, చిన్నపిల్లలు తీసుకురా చాలామంది. ఎస్ లార్డ్, హల్లెలూయా. స్తోత్రములు. ప్రేమగల తండ్రి, మీ అపారమైన ఉచిత కృపను బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రం తెలియజేస్తున్నాం. ప్రభా, యొక్క ఉదయకాల సమయంలో మీ పాసను చేరించున్నాం. నాయనా తండ్రి, అబ్బాని పిలిచే భాగ్యం మీరు మాకు ఇచ్చారు. మా జీవితంలో మీరు చేసిన ప్రతి మేలుని బట్టి వందనాలు తెలియజేస్తున్నా. ఈ సాయంకాల సమయంలో అయ్యా మరి మీరు మాతో చక్కని మాటలు హెచ్చరిక చేశారు. అయ్యా మరి మమ్మల్ని ఫలించేవారిగా ఉండాలని నీ వాక్యమందు మమ్మల్ని ప్రతిష్టపరుస్తున్నారు. ద్రాక్షావళిగా మీరు మమ్మల్ని సిద్ధపరుస్తున్నారు. నాకు వేరుగా ఉండి మీరేం చేయలేరని చెప్పారు. అవును, నీ వాక్యమే సత్యం. నీ వాక్యములో మేము స్థిరపట్టుకు సహాయం చేయండి. ఏర్పాటు చేయబడిన సాహసాన్ని దీవించండి. ఇక్కడ వచ్చిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. దాసుడి ద్వారా కూడా మీరు చక్కని లేఖనాల ద్వారా మీరు హెచ్చరిక చేశారు. అవును ప్రభా, మేము నీ సత్యాన్ని ప్రకటన చేసి అనేకుల్ని నీ రాజ్యానికి తిప్పాలి, ఆకాశమందలి నక్షత్రముల వలె ఉంటారని మీరు లేఖనం చెప్పారు. మమ్మల్ని మేము సరి చేసుకుంటూ సహాయం చేయండి. నీ వాక్యములో అయ్యా మేమున్నప్పుడు, నీ సత్యములో మేమున్నప్పుడు శోధన వస్తారు. శోధన జయించేవాడు జీవ కిరీటం మోస్తాడని చెప్పారు. నిత్యము నీతే ఉండే కృప దయచేయమని సకల ఘనత మహిమ ప్రభు అర్పిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన వేడుకుంటున్నాము తండ్రి, హల్లెలూయా. చేరొచ్చిన ప్రతి వారికి యేసుక్రీస్తు శుభనామములో వందనాలు తెలియజేస్తున్నాను. వాక్యాన్ని మాటలను దేవుడి నిండాలుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.